నమస్తే అందరికీ. ఈరోజు స్పెషల్ vlog వచ్చేసి బోనాల పండగ vlog. ఇక హైదరాబాద్లో బోనాల పండగ అంటేనే ధూమ్ ధామ్గా చేస్తారు కదా. ఇక ఆషాఢ మాసం స్టార్ట్ అయిందంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క చోట అయితే బోనాల పండగ అయితే జరుపుకుంటూనే ఉంటారు. నేనైతే ఈసారి మా అమ్మగారింటికి అయితే వచ్చిన, మా అత్తగారి ఇంట్లో అయితే బోనాల పండగ అయితే లేదనమాట. ముందు రోజే పనులన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇక పండగ అంటేనే మామిడాకులు, ఇక గుమ్మానికి మామిడాకులు అయితే కడతారు కదా. మామిడాకుల తోరణాలు ఈజీగా అయిపోవడానికి ఫస్ట్ ఇట్లా తాడు కట్టుకొని వాటిని అయితే సెట్ చేసుకుంటున్నారనమాట మా మరదలు నా బిడ్డ వచ్చేసి. బోనాలకైతే ముఖ్యమైనది యాపాకు కదా. ఇగో ఈ సంచుల నిండా యాపాకు మామిడాకులు అయితే ఉన్నాయి. ఇది మా పెద్దొదిన వాళ్ళ మమ్మీ అయితే తీసుకొచ్చింది అనమాట వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇగో ఇదే మా రేణుక ఎల్లమ్మ తల్లి గుడి. లోపలైతే పుట్ట కనిపిస్తుంది కదా మీకు, బయట నుంచి అయితే చూడండి. నేనైతే ఇక బయట నుంచి అయితే చూపిస్తాను. ఆల్రెడీ ఫుల్గా డెకరేట్ చేసేసారు. ఇగో తను వచ్చేసి మా నాన్న అనమాట. ఇక చూసుకోండి అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించారు కదా బయట అయితే. ఇక్కడ కడప దగ్గర కూడా ఎంత బాగా ముగ్గేసి పసుపు కుంకుమతో అయితే కుదిచ్చిర్రు. చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా బయట కూడా లైటింగ్స్ అయితే వేసిర్రు అనమాట. నైట్ కాగానే ముందు రోజే అంతా ఏంటంటే అన్ని డెకరేట్ చేసి పెట్టేసిర్రు. ఇక్కడైతే అందరం కూర్చొని ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసుకుంటూ కూర్చున్నారు అనమాట. తను మా పెద్దొదిన, పెద్దొదిన వాళ్ళ మర్దలు, ఇంకా వాళ్ళ మమ్మీ అనమాట. ఇంకా అక్కడ మా మమ్మీ నా పక్కన కూర్చున్నామే. అందరు కలిసి పనులైతే చేస్తున్నారు. ఇక గుమ్మాలకైతే మామిడి ఆకులు ఇంకా యాపాకులు అయితే కట్టేసారు, రెడీ అయిపోయింది. ఇప్పుడు ముఖ్యమైనది ఏంటంటే గుడికి కట్టాలి కాబట్టి గుడికి నిండు కనిపించాలి యాప కొమ్మలు మామిడి కొమ్మలు కాబట్టి మా మమ్మీ నేను మా పెద్దోదిన అయితే కలిసి అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా గుమ్మాలకైతే మా చిన్న మరదలు కూడా ఆల్రెడీ చేసి అయితే పెట్టేసింది. ఇట్లా ముందు రోజు నైట్ అయితే మేము అన్నీ రెడీ చేసుకొని అయితే పెట్టుకున్నాము. మా ఇంటి నిండా అయితే ఆ రోజు అంతా యాపాకు మామిడాకులతో అయితే నిండిపోయింది. ఇక గుడి బయట అయితే మొత్తం అలంకరిస్తున్నారు. ఆల్రెడీ పువ్వులతో అయితే డెకరేట్ చేసిర్రు. ఇక్కడ మా అన్న కొడుకు ఇంకా మా వదిన కలిసి చేస్తున్నారు. వీళ్ళిద్దరు వచ్చేసి మా పెద్దొదిన వాళ్ళ మమ్మీ మా మరదలు పూలైతే అల్లుతున్నారు అనమాట దేవుడికి, ఇంకా తల్లో పూలు అయితే పెట్టుకోవడానికి అని చెప్పేసి. ఇక రాత్రి పన్నెండు అయిందంటే అసలు నిద్రపోరు అనమాట. ఇక స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయిపోతారు. ఎందుకంటే మాకు అమ్మవారు గుడి ఉంది కదా, ఎల్లమ్మ తల్లి గుడి, ఫస్ట్ బోనం అయితే సమర్పించుకోవాలన్నమాట. ఎందుకంటే గుడి వాళ్ళం కాబట్టి. ఇక్కడ మా పెద్దొదిన అయితే బోనం అయితే రెడీ చేస్తుంది అమ్మవారికి. ఒకటి పోచమ్మ తల్లికి చేస్తాము, ఇంకొకటి రేణుక ఎల్లమ్మ తల్లికి అయితే చేస్తాము. రెండు బోనాలు అయితే చేస్తాము మేమైతే. ఇక్కడైతే రెడీ అయితే చేసి పెట్టేసింది. ఇంకా ఇది అమ్మవారి చీర ఏదైతే మేమైతే ఓడిబియ్యం పోస్తామో అదే మా మమ్మీ వాళ్ళైతే పోస్తారో తన నగలు అనమాట. ఇక్కడ మా చిన్న మరదలు వచ్చేసి అమ్మవారికి కావాల్సిన ప్రసాదం బోనంలోకి తనైతే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంది. ఇది వచ్చి పరమాన్నము, ఇంకా కొయ్య కూర, పెరుగు, పచ్చిపులుసు, పసుపన్నం అవన్నీ రెడీ అయితే చేసుకొని పెట్టుకోండి. తను వచ్చేసి మా రెండో వదిన.
తను అమ్మవారిని అయితే అలంకరిస్తుంది అనమాట. అమ్మవారిని రెడీ చేస్తుంది. ఇది గుడి లోపల అనమాట వ్యూ అంతా వచ్చేసి. అదంతా పుట్ట. ఇదిగో అమ్మవారికి శారీ అనమాట. అది గ్రీన్ కలర్ శారీ. వీడియోలో చాలా లైట్ కనిపిస్తుంది, కాకపోతే చాలా సూపర్గా ఉంది అమ్మవారికి శారీ. మా వదిన వచ్చేసి ఇక్కడ అఖండ దీపానికి ఆ దీపంలో మనం మామూలుగా దూది పెడతాం కదా, దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు కానీ తనైతే రెడీ చేసుకుంటుంది అనమాట. ఇక బోనంలోకి అయితే ప్రసాదం రెడీ అయిపోయింది కదా, తను బోనంలో అయితే నింపుతుందన్నమాట. పరమన్నము ఇంకా పసుపు అన్నము ఇవి వచ్చేసి దీపాంతాలు కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నది. ఇక ఇక ఆకుకూర ఇంకా పెరుగు పచ్చి పులుసు ఇవన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అమ్మవారిని అయితే చూపిస్తాను. అమ్మవారికి ఇగో శారీ అయితే కట్టించేసింది మా రెండో దిన, అలంకరించింది. ఎంత అందంగా ఉంది కదా అమ్మవారు, మన దిష్టే తగిలేటట్టుంది. ఇట్లా ప్రతి సంవత్సరం బోనాల పండగ అయితే మంచిగా అమ్మవారిని అయితే అలంకరించేసి ఏంటంటే ఫస్ట్ బోనం అయితే ఎక్కిస్తారనమాట, అమ్మవారికి సమర్పిస్తారు. బోనం సమర్పించే ముందు ఏంటంటే అమ్మవారికి పచ్చన్నంతోనైతే దిష్టి తీస్తారనమాట. ఇక్కడ మా పెద్దన్నయ్య అయితే దిష్టి తీస్తున్నాడు. పచ్చన్నంతో దిష్టి తీసిన తర్వాత మళ్ళీ గుమ్మడికాయతో కూడా ఇట్లనే దిష్టి తీస్తారంట. ఇట్లా ప్రతి సంవత్సరము ఈ విధంగానే బోనం సమర్పించే ముందు అయితే దిష్టి అయితే తీస్తారు. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మా మమ్మీ ఇక అందరం అయితే కంకణాలు అయితే కట్టుకున్నాము. ఇక కాళ్ళకైతే పసుపు పెడుతుందన్నమాట మా చిన్న మరదలు అందరికీ. తను మా పెద్దొదిన మరదలు మా మమ్మీ. ఇక మా పెద్దన్నయ్య ఇక దీపం అయితే వెలిగిస్తున్నాడు బోనం దగ్గర. ఒకటి పోచమ్మ తల్లికి తీసుకెళ్తాము, ఇంకొకటి రేణుక ఎల్లమ్మ తల్లికి తీసుకెళ్తాము. మా మమ్మీ వాళ్ళైతే రెండు బోనాలు అయితే చేస్తారనమాట. ఉట్టి బోనాల పండగనే కాదు, ఒకవేళ ఎల్లమ్మ లగ్నం చేసినా కానీ బోనాలు అయితే తీస్తారు మా ఇంట్లో. ఇంకా అమ్మవారికి అయితే ఓడిబియ్యం అయితే పోస్తారు. ఇగో అదే ఈ చీర, ఓడిబియ్యం పోసే చీర. ఇంకా కొబ్బరికాయలు అవన్నీ రెడీ అయితే చేసుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు మా పెద్దొదిన వచ్చేసి ఇప్పుడు గుడిలోకి మా రేణుక ఎల్లమ్మ తల్లికి అయితే బోనం అయితే తీసుకెళ్తుంది. ఇక్కడ మా మమ్మీ సాక పట్టుకొని అయితే నించుంది. మా పెద్దొదిన అయితే రెడీ అయిపోయింది. ఇక బోనం పట్టుకొని ఇక బయలుదేరుతుంది అనమాట గుడి లోపల. మా ఇంటికి ఆనుకొనే ఉంటుంది ఆ ఎల్లమ్మ తల్లి గుడి. ఇంకా ఇక బోనంని సమర్పించుకున్నారు. తొట్టల్లో చిన్న తొట్టల్లో అయితే కడుతున్నారు అనమాట అక్కడ చూడండి. ఇక ఒడిబియ్యం అయితే పోస్తున్నారు. ఒక ఐదుగురు అయితే ముత్తైదులు కలిసి పోస్తారు ఒడిబియ్యము.
అమ్మవారికి ఒడిబియ్యం పోసిన తర్వాత బోనంలో ప్రసాదం అయితే తీసుకొచ్చినాం కదా, అది నైవేద్యంగా అయితే అమ్మవారికి అయితే ఎక్కించారు. ఇప్పుడు ఊదైతే వేసిర్రు లాస్ట్లో. చూడండి అక్కడ అమ్మవారు ఎంత నిండుగా కనిపిస్తుంది కదా. ఒడిబియ్యం పోసిన తర్వాత ఆ పసుపు కుంకుమ నిండుగా పుట్ట మీద జల్లిరు. ఆ గ్రీన్ కలర్ శారీతో అయితే అమ్మవారు అయితే చక్కగా ఉంది. ఇక మా ఇద్దరు వదినలు, మా మరదలు, నేనైతే బయటికి వచ్చేసినాము. మిగతా వాళ్ళంతా బయటకు వచ్చి కొంతసేపు అక్కడ నించున్నాం అనమాట. అమ్మవారికి ప్రసాదం ఎక్కించిన తర్వాత, బియ్యం పోసిన తర్వాత ఇంకొకసారి అయితే బయట నుంచి అయితే గుడి అయితే చూపిస్తాను. పైన గోపురము చాలా చిన్నగా ఉంటుంది అనమాట టెంపుల్. అక్కడ గుడి దగ్గర ఏంటంటే వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి నించోలేరు కాబట్టి అక్కడ బయట అయితే కూర్చున్నారు. మా అత్తమ్మలు, ఇద్దరు అత్తమ్మలు, మా మమ్మీ, ఇంకా మా వదిన వాళ్ళ చెల్లెళ్ళు, మా వదినలు, మా మరదలు అనమాట. ఇంకొక బోనం వచ్చేసి ఇప్పుడు పోషమ్మ గుడికి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. తను మా చిన్న వదిన అయితే బోనం అయితే ఎత్తుకుంది. అది చాలా దూరము మా ఇంటి దగ్గర నుంచి. మా ఎల్లమ్మ గుడి అయితే ఇంటికి ఆనుకొని ఉంటుంది కాబట్టి ఒక పది అడుగులు వేస్తే గుడి వచ్చేస్తుంది. ఇప్పుడు పోయే గుడి మాత్రం చాలా దూరము. ఇప్పుడు ఇక అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఇక సాకైతే పోస్తున్నారు. ఇక మేమైతే బయలుదేరినాము. ఇదైతే నైట్ త్రీ అయింది, త్రీ త్రీ థర్టీకి అయితే బయలుదేరినాం అనమాట. అక్కడ మా ఇంటి దగ్గర అయితే ట్వెల్వ్ తర్వాత నుంచే ఇక బోనాలు ఎక్కిస్తూనే ఉంటారనమాట. మాకు గుడి ఉంది కాబట్టి మేము ఫస్ట్ బోనం ఎక్కియాలి కాబట్టి మేము కూడా అట్లనే చేస్తాము. కొన్ని ఇయర్స్ నేను పుట్టినప్పటి నుంచి అయితే మా అమ్మగారు అయితే అట్లనే చేస్తారు, గుడి ఉంది కాబట్టి. ఇక పోషమ్మ గుడికి అయితే వచ్చేసినాం అనమాట. మీరైతే చూడండి బయట నుంచి పోచమ్మ గుడి. చాలా రష్ కూడా లేరు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇక మెల్లమెల్లిగా కొంతమంది అయితే స్టార్ట్ అవుతున్నారు గుడిలోకి, బోనాలు తీసుకొస్తున్నారు. ఇంకా ఆఫ్టర్ సిక్స్ అయితే చాలా రష్ అయిపోతుంది, అసలు నించోలేమన్నమాట.
ఊర్లలో అయితే బోనాలు ఎట్లా తీస్తారంటే ఈవినింగ్ టైం సిక్స్ తర్వాత అయితే బోనాలు అందరు ఊరంతా కలిసి తీస్తారు. అన్ని దీపాలు ఇలా వెలుగుతుంటే ఎంత చక్కగా ఉంటుందో, మంచిగా అనిపిస్తుంది కదా. ఇక మన సిటీలో ఎట్లా అంటే ఇక ఎవరికి తోచినట్టు వాళ్ళు ఎప్పుడు వీలైతే అప్పుడు అందరు బోనం అయితే చేసేస్తారనమాట. ఇక్కడ లోపల చూడండి ఎంత బాగా డెకరేట్ చేసిర్రు పోచమ్మ గుడిలో, చాలా మంచిగా అనిపించింది మాకైతే. ఇక్కడ చూడండి కళ్ళు ఎంత బాగున్నాయి కదా, పూలతోనైతే డెకరేట్ చేసిర్రు. ఇక్కడ నైవేద్యము, బోనం నైవేద్యం ఏదైతే ఉందో ఇక్కడ అయితే సమర్పిస్తుర్రు అనమాట. అక్కడైతే వాళ్ళు కూర్చుని వాళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఉన్నంత ప్లేస్ కూడా తర్వాత అయితే అస్సలు ఉండదు, నించోలేము. ఇంకా వెంట వెంటనే అసలు జరిగిపోవాలన్నమాట ఆ ప్లేస్లో నుంచి. ఇక్కడ గుళ్ళో అయితే బయట అమ్మవారిని అయితే పెట్టిర్రు. నాకు తెలిసి పోచమ్మ తల్ల దుర్గామాత అనుకుంటా తను. తనకైతే పూజలు అయితే చేసిర్రు బయట. ఇక్కడ వచ్చేసి బయట అయితే అందరు కలిసి సాకలు పోస్తున్నారు. మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, bye bye. Happy Bonalu. అందరు బోనాల పండుగ హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.